అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి డొనాల్డ్ ట్రంప్ తన పాలనలో తనదైన మార్కు చూపిస్తున్నారు. అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపులో ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత elon musk కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ట్రంప్ ఎలాన్ మస్క్కు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే మస్క్ ప్రపంచ దేశాల విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇటీవలే మస్క్ ఫ్రాన్స్, యూరప్ దేశాలను ఉద్దేశిస్తూ తీవ్ర హెచ్చరికలు చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధానాలకు ఆయా దేశాలు దాసోహం కావాల్సిందేనని ఆయన వ్యాఖ్యానించారు. కుదరని పక్షంలో ఆధిపత్యం, అణచివేత, అట్టడుగు స్థాయిని ఎదుర్కోవాల్సి వస్తుందంటూ హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ప్రపంచ నేతలతో ఎలాన్ మస్క్కు విభేదాలు పెరుగుతున్నాయనిపిస్తోంది. మస్క్ వ్యాఖ్యలపై తాజాగా ఫ్రాన్స్ ప్రధాని ఫ్రాంకోయిస్ బేరో తీవ్ర విమర్శలు చేశారు. మస్క్ తీరు ప్రజాస్వామ్యానికి ముప్పుగా ఆయన పేర్కొన్నారు. elon musk ప్రజాస్వామ్యానికి ముప్పు సృష్టిస్తున్నాడని, మనస్సాక్షిని పాలించే హక్కు డబ్బుకు ఇవ్వకూడదని బేరో ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. కొన్ని నెలల నుంచి మస్క్కు ప్రపంచ నేతలకు మధ్య వివాదాలు ఏర్పడుతున్నాయి. Germany chancellor Olaf Scholz, Canada ప్రధాని ట్రూడో, కమలా హ్యారిస్ వంటి వారితో మాటల యుద్ధాలకు దిగారు. ఇటీవల కాలంలో మస్క్ బ్రిటన్ రాజకీయాల గురించి ఎక్కువగా స్పందిస్తున్నారు. అక్కడి ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. తమ దేశ ఎన్నికల్లో టెస్లా అధినేత నేరుగా జోక్యం చేసుకుంటున్నాడని ఫ్రాన్స్ అధినేత మేక్రాన్, కెనడా ప్రధాని Trudeau, UK PM Starmer, Norway ప్రధాని జోనాస్ ఆరోపించారు. అంతేకాక యూకేలోని గ్రూమింగ్ గ్యాంగ్స్ అరాచకాలపై సైతం వరుస ప్రకటనలు చేశారు. డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ హోదాలో ఉన్న వేళ స్మార్టర్ వాటిని అదుపు చేయటంలో విఫలమయ్యారని విమర్శించారు. ఈ ఆరోపణలను యూకే పీఎం స్మార్టర్ తిరస్కరించారు. మస్క్ పేరు ప్రస్తావించకుండా అబద్ధాలు, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారన్నారు. అత్యాచారాలకు గురైన చిన్నారులకు న్యాయం చేయడానికి తాము కట్టుబడి ఉన్నామని పేర్కొన్నారు.